సంతోషం పడదురా, మంచి ఆడు. సంతోషం పడొద్దు కానీ అప్పి అక్కడ చూడు. నేను అడగలేను.
సరే, ఈరోజు మనం అందరం కూడా ఒక కథ చెప్పుకుందాం. ఏం కథ అంటే గజదొంగ మహారాజు. ఏం కదా?
గజదొంగ మహారాజు.
ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా పక్క పక్క ఇళ్ళలో ఉండేవాళ్ళు మీలాగే. ఒకటి పేరు సాంబ, ఒకరి పేరు రెండో వాడి పేరు వెంకి. అయితే వీళ్ళు ఇంట్లో ఏంటంటే పాపం తండ్రి లేడు, ఇద్దరికీ తండ్రి లేడు, ఇద్దరికీ తండ్రి లేడు. ఇంట్లో బాధ్యతలు పదిహేను ఏళ్ళు వచ్చే వాళ్ళకి, పదిహేను ఏళ్ళు వచ్చేటప్పటికి ఇంట్లో చాలా కరువు వచ్చింది, తినడానికి తిండి లేదు, ఇంట్లో చాలా కష్టపడాల్సి వస్తుంది. అప్పుడు మామూలుగా సినిమాలో అయితే ఏం చేస్తాడు రా హీరో?
కాపాడతారు.
ఏం చేస్తాడు సినిమా హీరో? చేస్తాడు రా, బాగా పెద్ద బడా బాబుని చూస్తాడు, వాణ్ణి కొల్లగొడతాడు, దొంగతనం చేస్తాడు. చేసి వాడిని వాడి దగ్గర ఉన్నటువంటి ఏదో బంగారం తీసుకుని పేదవాళ్ళందరికీ పంచిపెడతాడు. వీడు కూడా తీసేసుకుంటాడు కొంత. వాళ్ళే వాళ్ళెవరు సినిమా హీరో ఏంటి? ఆకలిగానే పాపం అరటి యాపిల్ పండు దొంగతనం చేస్తాడు. క్రమక్రమంగా అలా యాపిల్ పండు దొంగతనం చేసి వాడికి వాడి ఫ్రెండ్కి షేర్ చేస్తాడు. షేర్ చేసి వాడు చాలా గొప్ప దొంగ అయిపోతాడు. ఇలాంటి సినిమాలు చూడలేదారా మీరు? చేశారు కదా, అలాంటి సినిమాలు ఉంటాయి. వీళ్ళిద్దరూ కూడా అట్లాగే చేశారు. ఒకరోజు వీళ్ళిద్దరూ షాప్కి వెళ్ళి నెమ్మదిగా చూడకుండా అక్కడ తోటకూర దొంగతనం చేశారు. ఏంటి దొంగతనం చేశారు.
తోటకూర.
ఇద్దరు ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకి ఇచ్చారు, వాళ్ళ అమ్మ వండేశారు, తినేశారు. పెద్ద అయ్యారు. అట్లాగే పెరిగి పెద్ద అయిన తర్వాత ఒకడేమో చాలా గొప్ప లీడర్ అయ్యాడు. లీడర్ అంటే రాజకీయ నాయకులు అనుకోవచ్చు. చాలా గొప్ప లీడర్ అయ్యాడు. ఒకడేమో గజ దొంగ అయ్యాడు. ఈ రాజకీయ నాయకుడు మంత్రిగా ఉండగా ఈ గజ దొంగ పట్టుబడ్డాడు. విడిపోయారు వీళ్ళిద్దరూ, చిన్నప్పుడే విడిపోయారు, ఎక్కడున్నారో తెలియదు. కానీ ఈ రాజకీయ నాయకుడు లీడర్గా ఉండగా వాడు ఒక మంత్రి అయ్యాడు. మంత్రి అయిన తర్వాత ఈ గజ దొంగ పట్టుబడ్డాడు. వీడిని పట్టించింది ఈ రాజకీయ నాయకుడే. కోర్టులో వేయించాడు, ఉరి శిక్ష వేశారు. వాడు చాలామందిని చంపేశాడు కూడా. ఎవరు? సాంబాగాడు. ఇంకోడు ఎవరు? వాడి పేరేంటి?
వెంకట్.
వెంకి మాత్రం గొప్ప రాజకీయ నాయకుడయ్యాడు. అయ్యి వాడు ఉరిశిక్ష వేయించాడు వీడికి. అప్పుడు జైలుకి సాంబా వాళ్ళ అమ్మ వచ్చింది.
సాంబా వాళ్ళ అమ్మ వచ్చి చచ్చిపోతాడనగా ముందర కోరిక ఏంటంటే వాళ్ళ అమ్మ చూడాలన్నాడు. వాళ్ళ అమ్మ వచ్చింది, వాడిని కొట్టింది, అటు ఇటు ఆలెంప ఈలెంప ఈలెంప ఆలెంప కొట్టింది. ఏంటమ్మా ఎందుకు కొడుతున్నావు అన్నాడు. ఎందుకురా ఇలా తయారయ్యావు, నాకు పుత్ర శోకం పెడుతున్నావు కదరా, కడుపు కోత, ఎదుకొచ్చిన కొడుకు చచ్చిపోతున్నాడంటే ఎందుకురా ఇట్లా తయారయ్యావు, నువ్వు మంచిగా ఉండొచ్చు కదరా, ఆ వెంకీ ఉన్నాడు చూడు పెద్ద రాజకీయ నాయకుడు అయ్యాడు అంటే, అమ్మా అంతా నీ వల్లే జరిగింది అన్నాడు. అంతా నీ వల్లే జరిగింది, నేనేం చేశాను రా, నీకు చక్కగా అన్నం వండి పెట్టాను, నువ్వు తెచ్చింది ఏదైనా ఉంటే దాన్ని చక్కగా తక్కువ వాడి ఇంట్లో సరుకులు వృధా చేయకుండా కా నేను కాపాడి తీసుకొచ్చాను కదరా అంటే, అట్లా కాదమ్మా, మీ ఇద్దరం కలిసి ఒక రోజు దొంగతనానికి వెళ్ళాం. ఫస్ట్ మొట్టమొదటి దొంగతనం ఎప్పుడో తెలుసా, తోటకూర తెచ్చాం, అప్పుడు వెంకీగాడు కూడా దొంగతనం చేశాడు, మీ ఇద్దరం కలిసే చేసాం. కానీ నువ్వేమో ఎందుకు ఎక్కడిది ఏమిటి అని అడగకుండా వండి పెట్టేశావు నాకు. కానీ వెంకీ వాళ్ళ ఇంట్లో వేరేలాగా జరిగిందమ్మా, ఆ సంఘటన వల్లే వాడు పెద్ద లీడర్ అయ్యాడు, నేను దొంగనయ్యాను అన్నాడు. ఎందుకు ఏం జరిగిందిరా అంటే, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ ఎక్కడి నుంచి తెచ్చావు, ఈ ఇది ఎక్కడిది తోటకూర, నీ దగ్గర డబ్బులు లేవు కదా అని అడిగింట. అడిగేటప్పటికి చెప్పాట, అమ్మ నేను మస్తు హుషారు మీద వెళ్ళాం, నేను సాంబాగాడు వెళ్ళాం, ఆ షాప్లో వాడు బోల్డ్ డబ్బులు సంపాదించాడు, ఎవరికి దానం కూడా చేయట్లేదు, నాకు ఆకలి వేస్తుంది కదమ్మా, మన ఇంట్లో తినడానికి ఏం లేదు కదా, అందుకని ఇంత కట్ట వాడు లాగా వాడు చూస్తుండగా లాక్కుని పారిపోయి వచ్చేసామమ్మా, అస్సలు దొరకలేదు తెలుసా మీ ఇద్దరు అన్నాడు. వాళ్ళమ్మ అప్పుడే కొట్టింది, ఆ లెంప ఈ లెంప వేసి దొంగతనం చేస్తారా, లేకపోతే పస్తులు ఉండాలి, నిజాయితీగా ఉండాలి, అంతేకాని దొంగతనం చేసి బతకాలరా, అక్కర్లేదు, తీసుకెళ్ళి షాప్ వాడికి ఇచ్చేసి వాడికి దండం పెట్టురా అందట. అనేటప్పటికీ వాడు ఏడ్చుకుంటూ వెళ్ళి షాప్ వాడికి ఇచ్చేసి, సార్ నేను తప్పు చేశానండి మన్నించండి అని చెప్పేసి దండం పెట్టాడు. దండం పెడితే, ఎరా ఏంట్రా నీ పేరు అన్నట్ట. అంటే వాడు చెప్పాడు, నా పేరు వెంకీ అని చెప్పాడు. ఎందుకు ఇచ్చేసావురా, ఇందాక తీసుకెళ్ళావు కదా, ఇప్పుడు ఎందుకు ఇచ్చేసావా అన్నాడు. ఎందుకు ఇచ్చేసావంటే, మా ఇంట్లో మా అమ్మ కొట్టిందండి, చెప్పింది ఇలా దొంగతనం చేసి మాత్రం బతకూడదని. అంటే మరి అంతకుముందు ఎందుకు దొంగతనం చేసావురా, ఇలా కొడుతుందని తెలుసు కదా అంటే, మా ఇంట్లో తినడానికి కూడా తిండి లేదండి, మా నాన్న లేడు, చనిపోయాడు, తినడానికి తిండి లేదు, అందుకోసమే నేను దొంగతనం చేశాను, ఆకలి వేస్తుందండి అంటే, సరే నువ్వు నా షాప్లో పనిచేస్తావా అన్నాడు. చేస్తాను. వాడికి నెమ్మదిగా పని ఇచ్చాడు. వాడు దూరంగా వెళ్ళిపోయాడు. వీడేమో సాంబాగాడేమో ఏం జరగలే, వాళ్ళ అమ్మ చక్కగా వండి పెట్టింది. మళ్ళీ రెండో రోజు యాపిల్ పళ్ళు దొంగతనం చేశాడు, మూడో రోజు డబ్బులే దొంగతనం చేశాడు. వాళ్ళ అమ్మ ఏం అడగట్లా ఎక్కడి నుంచి తెచ్చావని. దాంతో వీడు పెద్ద దొంగ అయిపోయాడు, గజ దొంగ అయిపోయాడు. ఈ రోజు నన్ను అడిగేవాళ్లే లేకపోతే నువ్వే నన్ను చిన్నప్పుడు నాకు చెప్పలేదు కాబట్టి నేను దొంగతనం చేస్తూనే వచ్చాను. కానీ వాడికి మాత్రం వాళ్ళ అమ్మ జాగ్రత్తగా చెప్పింది, అందుకనే వాడు దొంగతనాలు ఆపేశాడు. అక్కడ ఇక్కడ పనిచేస్తూ నెమ్మది నెమ్మదిగా ఒక లీడర్గా అయ్యాడు వాడు. వాళ్ళ విలేజ్లో వాడే గొప్ప లీడరు అనేటప్పటికీ ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ ఉంది. ఇంకేం చేస్తుందిరా ఆ తల్లి, అప్పుడు ఏం చేయలేదు కదా. అదే చిన్నప్పుడే కనుక నిజంగానే వెంకీ వాళ్ళ అమ్మలాగా చెప్పుంటే వీడు కూడా గొప్పవాడయ్యేవాడు. మరి ఇప్పుడు మీకు చెప్పాలా అక్కర్లేదు? కొంచెం వెనక్కి, మీకు చెప్పాలా అక్కర్లేదా? మంచిగా ఉండాలరా అనేది చెప్పాలా అక్కర్లేదా? ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు మీకు? అమ్మే కాదు, నేను గురువు గారు కూడా చెప్తున్నారుగా, మంచి విషయమేగా, మీ మంచి కోసమే.
నాన్న
మీరు గొప్పగా ఎదగాలని ఉంటే మీకు గొప్ప ఆశయం ఉండాలి, చక్కగా అవుతారు ఖచ్చితంగా. మీరు చాలా గొప్పవాళ్ళు అవుతారు. ఒకడు ఐఏఎస్ అవ్వచ్చు, ఒకడు లా లాయర్ అవ్వచ్చు, ఇంకో డాక్టర్ అవ్వచ్చు, చెప్పలేము ఎవడేమవుతాడు. కానీ దొంగతనం చేసి, అబద్ధాలు చెప్పి, చీటింగ్ చేసి ఉండకూడదు. ఏంటి? దొంగతనాలు చేయొద్దు, అబద్ధాలు చెప్పొద్దు, చీటింగ్ చేయొద్దు.
అబద్ధాలు
నిజాయితీగా గెలు, పోరాడు, నీకేం కావాలో దానికోసం పోరాడు, పోరాడి గెలుచుకోవాలి.
పోరాడు.
ఏంటి సరేనా? అట్లా ఉంటారా? మరి వాళ్ళ గేమ్స్ స్టార్ట్ చేద్దామా? స్టార్ట్.